ఎందుకేడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ సెల్లెమ్మ, ఎవ్వారేమన్నారమ్మ లంబాడోళ్ళ సెల్లెమ్మ, నిన్నెవారేమన్నారమ్మ లంబాడోళ్ళ సెల్లెమ్మ, కట్టేలమ్ముకునే కాడ కడుపు నమ్ముకుంటున్నావా, ఎందుకేడుస్తున్నావమ్మ లంబాడోళ్ళ సెల్లెమ్మ. భారతదేశంలో ఈ స్థితి ఉన్నది. బిడ్డ బిడ్డలను నమ్ముకుంటున్నది. రవీంద్రనాథ్ ఠాగూర్ ఠాగూర్ చెప్పినట్టు లేదు ఇప్పుడు భారతదేశం. దీన్ని కరెక్షన్ కావాలంటే నిజంగా కూడా ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్ర సంకల్పం కల్- కలిగినటువంటి యువతరం ఉంటేనే ఒక వంద మంది యువకులను ఇస్తే భారతదేశ చరిత్రను మారుస్తాను ఏదో చెప్పిండో, ఇలా అటువంటి వంద మంది నాయకులు కావాల్సిన అవసరం ఈ ప్ర- భారతదేశంలో ఉన్నది. ఈ మాటలు నేను నాలుగు ముక్కలు మీకు ఆ, చెప్పే అవకాశం నాకు కల్పించినందుకు ముఖ్యంగా శేష్ సాయి గారికి, ఇక్కడ కొంతమంది మిత్రులు మా రామరెడ్డి గారు కూడా ఉన్నారు, వీళ్ళందరికీ ఆ, ధన్యవాదాలు చెప్తున్నా. నమస్కారం. భవిష్యత్తులో.